రాజకీయాలకి రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ముఖ్యంగా మనందరికీ కూడా తెలిసిన విషయమే, నెల్లూరులో వివిధ రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా ఒకరినొకరు గౌరవించుకునే సాంప్రదాయం ఫస్ట్ నుండి ఉంది. దీనివల్లే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే నెల్లూరు రాజకీయాలకి ఒక మంచి పేరుంది. గతంలో ఎప్పుడూ కూడా ఎవరు వ్యక్తిగత దూషణలకు కానీ అలాగే వాళ్ళ ఇంటి వ్యవహారంలో కానీ తలదూర్చిన వ్యవహారం మన ఎవరికి కూడా తెలియదు. ఎంతో సంస్కారవంతమైన మన రాజకీయాల్ని గతంలో రాజకీయ నాయకులు అందరూ కూడా చేశారు. మనందరికీ కూడా తెలుసు, గతంలో మనందరం కూడా చూసాము. నెల్లూరులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి సతీమణి నేదురుమల్లి రాజ్యలక్ష్మి గారు ఎమ్మెల్యేగా పలు దఫాలు గెలిచి ఉన్నారు. వారికి ఎంతో మంది రాజకీయ ప్రత్యర్థులు ఉండి ఉండొచ్చు. అలాగే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వారికి కూడా ఎంతో మంది ప్రత్యర్థులు ఉన్నారు. అయినా కూడా ఎప్పుడు ఎవరు కూడా వారిని ఎంతో గౌరవంగా చూసారే తప్ప రాజ్యలక్ష్మిని ఎవరు కూడా వ్యక్తిగతంగా దూషించిన అలవాటు లేదు. వారికి ఒక తల్లి స్థానం ఇచ్చి గౌరవించారు ప్రతి రాజకీయ పార్టీ నాయకులు కూడా. అలాంటి రాజకీయం నెల్లూరు రాజకీయము. కానీ ఈ రోజు మనం ఒక వింత పోకడలు, కొత్త పోకడలు చూస్తున్నాము. దురదృష్టవశాత్తు నిన్నటి రోజున కోవూరులో వైసీపీ విస్తృత స్థాయి సమావేశాన్ని మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు నిర్వహించడం జరిగింది. అలాంటి వైసీపీ పార్టీ సమావేశంలో ఎవరైనా వారి పార్టీ విధి విధానాల గురించి మాట్లాడతారు, లేదా వారి పార్టీ నాయకుల గురించి గొప్పలుగా చెప్పుకోవచ్చు. కానీ ఒక మహిళ గురించి అక్కడ మాట్లాడాల్సిన అవసరం కానీ సందర్భం కానీ లేదు. అయినా కూడా ఈరోజు వారి వ్యక్తిగతంగా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి గారిని ఒక మహిళ అని ఒక ఉద్దేశంతో ఆవిడ కించపరుస్తూ ఆవిడ మీద వ్యక్తిగత దూషణలు దిగడమే కాకుండా ఎన్నో నిందలు వేయడం కూడా మనందరం చూసాము. ఈరోజు వారు వారి భర్తని 2 సార్లు చంపడానికి ప్రయత్నం చేశారని, అలాగే ఇంకోసారి చంపే అవకాశం కూడా ఉందని చెప్పారు. ఇలాంటి నీచ నీచ రాజకీయాల్ని గతంలో మనం ఎప్పుడూ నెల్లూరులో చూసింది లేదు. ఇలాంటి సంస్కృతిని నెల్లూరు ప్రజలు కానీ నెల్లూరు రాజకీయాలు కానీ ఎప్పుడు కూడా సమర్థించిన దాఖలాలు లేవు. వారికి ఒకటే మేము విన్నవిస్తున్నాము, ఇదే వారు గతం నిన్న మాట్లాడిన మాటలు, వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, వాళ్ళ భార్య ఉండొచ్చు, వాళ్ళ తల్లి ఉండొచ్చు, తీసుకెళ్లి చూపించి వాళ్ళు దాన్ని సమర్థిస్తారో లేదో ఒకసారి కనుక్కోవాలని చెప్పి నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఎవరైనా సరే మీలో సమర్థత ఉంటే మీరు వ్యక్తిగతంగా రాజకీయంగా ఏమైనా మాట్లాడండి, మేము కాదనలేదు. కానీ ఈ రోజు మహిళలు అనే ఉద్దేశంతో వాళ్ళు ఈ రోజు ముందుకు వస్తున్నారు, మంచి పనులు చేస్తున్నారు ఉద్దేశంతో వ్యక్తిగతంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం వారి కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. మాట్లాడింది తప్పు, దాన్ని మరి ఒకసారి ప్రెస్ వాళ్ళు అడిగిన తర్వాత కూడా దాన్ని సమర్థించుకుంటూ నేను చేసింది కరెక్ట్ అని చెప్పి ఈ రోజు కూడా మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఇలాంటి రాజకీయాలు మానుకోవాలని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా వైసీపీ డిఎన్ఏలోనే అది ఉందని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో కూడా మనం చూసాము, వివిధ స్థాయి నాయకులు వైసీపీలో మన దురదృష్టవశాత్తు అసెంబ్లీలోని అసెంబ్లీ ముఖంగా నా భువనేశ్వరి గారిని మాట్లాడడం జరిగింది. అలాగే వంగలపూడి అనిత గారిని కూడా గతంలో ఎన్నో సందర్భాల్లో ఇలా నీచంగా మాట్లాడడం జరిగింది. మన జనసేన నాయకురాలు రాయపాటి అరుణ గారిని మాట్లాడడం జరిగింది. సాక్షాత్తు వైసీపీ ఇంటి ఆడపడుచు అయిన షర్మిల గారిని కూడా వదలలేదు వాళ్ళు. అంత నీచ రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి వైసీపీ పాలనని, వైసీపీ వాళ్ళ మాటల్ని గత 5 సంవత్సరాలు మహిళా లోకం అందరూ కూడా వీక్షించారు. అందుకే వారికి తగిన బుద్ధి చెప్పి మొన్న 11 సీట్లతో వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టినా కూడా ఇప్పుడు కూడా బుద్ధి రాలేదు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మహిళా లోకం అంతా కూడా మరి ఒకసారి గమనిస్తోంది. ఈసారి ఇలాంటివే కొనసాగిస్తే రాబోయే రోజుల్లో వాళ్ళందరినీ భూస్థాపితం చేసి ఇళ్లకే పరిమితం చేస్తే ఎవరు ఇల్లు కూడా ఇంట్లో నుండి బయటికి రాని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా కొంతైనా పశ్చాత్తాపడి ప్రశాంతి గారికి క్షమాపణ చెప్పి ఇప్పటికైనా చేసిన తప్పును ఒప్పుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారికి విన్నవిస్తూ, వారి తండ్రి గారు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు ఎంతో ఉన్నతమైన రాజకీయాలు చేశారు. వారిని అందరూ కూడా ఆదర్శంగా తీసుకుంటారు. ఇప్పటికైనా ఒక్కసారి తెలుసుకొని వారు చేసిన తప్పు మహిళా లోకానికి అందరికీ క్షమాపణ చెప్పాలని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నల్లపరెడ్డి శ్రీనివాస్ బొమ్మ దగ్గరికి మహిళలందరం కలుసుకొని ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మహిళలు ఆయన ప్రశాంతిరెడ్డి గారిని ఎంత అనుచితంగా వ్యాఖ్యించాడో మనం అందరం చూసాం. అదే విధంగా ప్రతి మహిళని కూడా ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు వైఫ్ గారు కానీ కానివ్వండి, ప్రతి జనసేన వాళ్ళు కానీ ఎవరినైనా మహిళలను కాకుండా అవమానించడం వాళ్ళకి పెద్ద అలవాటు అయిపోయింది. అదే విధంగా మనం ఇప్పుడు ఈయనకి బొమ్మకి మేము అందరం వినతి పత్రం ఇచ్చుకున్న ప్రతి మహిళ అందరూ రావడం జరిగింది. ఆయన్ని ఇప్పుడన్నా ఇంకన్నా క్షమించి మా మహిళలందరికీ క్షమించమని చెప్పని కోరుకుంటున్నాం. ప్రశాంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలని కోరుకుంటున్నాము. ఇట్లాంటి బిడ్డను ఎందుకు కన్నానా అనేది ఆయన ఆత్మ ఘోషిస్తూ ఉంటది. నేను ఈ బిడ్డనా నేను కనింది, నేను ఇంత అన్ని మంచి పనులు చేసి అన్ని విధాలుగా నేను పేరు తెచ్చుకుని ఉంటే నా బిడ్డ ఈ విధంగా చేస్తున్నాడు. మహిళలను కూడా చూడకుండా ఇంత అసహ్యంగా మాట్లాడడం, మహిళలను మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. మేమందరం ప్రశాంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలనుకుంటున్నాం. ఇంకనైనా మహిళలు ఎవరిని ఈ విధంగా మాట్లాడడం, వాళ్ళ ఫ్యామిలీ విషయాల్లోకి వెళ్ళడం ఇది కరెక్ట్ కాదని చెప్పని మేము మహిళల తరఫున అందరం కోరుకున్నాం. ఆయన అరెస్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాం ఈ సందర్భంగా.
మనలాంటి మధ్యతరగతి కుటుంబాలకు ఎమర్జెన్సీ క్రిటికల్ కేర్కి నెల్లూరులో మంచి వైద్యం అందాలంటే ఎంత ఖర్చవుతుందో తెలుసా?
వాలీబాల్ ఆడాలని నా కల ఇంకా కలగానే మిగిలిపోతుందా?
ప్రెగ్నెంట్ అయిన ప్రతి మహిళ కోరుకునేది మంచి హాస్పిటల్లో సురక్షితమైన డెలివరీనే కదా.
ఇవే కాదు, మీ ఆరోగ్య సమస్య ఏదైనా మనలాంటి సామాన్యులకు కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే గొప్ప సంకల్పంతో వచ్చిందే మన ఎన్ఎల్ హాస్పిటల్. ప్రమాదం ఏదైనా అన్ని విభాగాలలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్స్ మనకు ధైర్యంగా అండగా ఉన్నారు. ఎటువంటి టెస్టులు అయినా బయటకు వెళ్ళనవసరం లేకుండా అత్యాధునిక పరికరాలతో లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ల్యాబ్, ఆపరేషన్ థియేటర్స్ అన్ని అందుబాటులో ఉన్నాయి.
మా ఆయనకి అంత పెద్ద సివియర్ యాక్సిడెంట్ తర్వాత కూడా మేమింత సంతోషంగా ఉన్నామంటే కారణం ఎన్ఎల్ హాస్పిటల్. అంత ట్రీట్మెంట్ జరిగినా బిల్ మాత్రం తక్కువే అయ్యింది.
ఈరోజు నేను మళ్ళీ వాలీబాల్ ఆడగలుగుతున్నానంటే కారణం తక్కువ ఖర్చుకే ఆర్థోస్కోపీ ఆపరేషన్ చేశారు ఎన్ఎల్ హాస్పిటల్.
తక్కువ ఖర్చుతోనే నా డెలివరీకి అన్ని జాగ్రత్తలతో నాకు అమ్మలాగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్.
చూశారుగా, ప్రతి సామాన్యుడికి తక్కువ ఖర్చుతోనే కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తుంది ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.